హన్మకొండపట్నం ఆర్ఈసీ దర్గా రోడ్లో మౌజ్ జ్యూస్ షాప్ను వరంగల్ ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా షాప్ నిర్వాహకుడు అలీ మాట్లాడారు. ఇలాంటి అత్యాధునిక జ్యూస్ షాపులు కేవలం కేరళ రాష్ట్రంలో మాత్రమే ఉన్నాయని, తెలంగాణలో ఎక్కడ కూడా లేవని తెలిపారు. మొట్టమొదటిసారిగా తామే హన్మకొండలో ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. తమ ఆహ్వానం మేరకు షాప్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చిన ఎంపీ కడియం కావ్యకు, ఎమ్మెల్యే నాయిని రాజేందర్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో బంధుమిత్రులు పాల్గొన్నారు.
కొంచెం ఫోటో కూడా ఫోటో కూడా నాన్న.
ముందు చూసి చూసేద్దాం, కొంచెం అంతా చూస్తే తెలుస్తుంది.
ఈతే అండి, బనానా.
क्या क्या आइटम है?
Banana made with dry fruits and banana.
Good noon. Myself Alim from Mauzi near NIT Kazipet. Welcome to one and all. Yeah, we have started a new business. This is the first outlet in Telangana. We are very happy that our beloved MLA Naini Rajendra Reddy and our MP Kadiyam Kavya has inaugurated our store. We are heartily thankful to them. So the main concept of our store is we prepare banana evil milk with the help of dry fruits. So once you visit the store to know the details.
This is the first outlet we are getting in Telangana all over. This is the totally concept of UAE, Qatar and Kerala. You do please visit, support us. The taste will be really fantastic. You do visit once. Thank you.
Retail retail.
నేను అలీం. వరంగల్ ఎన్ఐటి దగ్గర మేము మౌజీ అనే స్టోర్ స్టార్ట్ చేసాం. మేము ముందుగా మన ప్రియతమ ఎమ్మెల్యే గారి నాయిని రాజేందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరియు కడియం కావ్య మన ఎంపీ గారు మన స్టోర్ ఇనాగ్రేట్ చేసినందుకు వాళ్ళకి నా కుటుంబ సభ్యులు, నా మిత్రుల ద్వారా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అభినందిస్తున్నాను. ఈ మన స్టోర్ కాన్సెప్ట్ ఏంటంటే మనం బనానా ఎవిల్ మిల్క్ అనేది మొత్తం డ్రై ఫ్రూట్స్ రెడీ చేయబడుతుంది. ఇది మన తెలంగాణలో ఫస్ట్ స్టోర్. మీరు ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ధన్యవాదాలు.
తెలంగాణ లోపల ఇలాంటి జ్యూస్ పాయింట్ ఎక్కడ లేదు. మొత్తం తెలంగాణలో ఎక్కడ లేదు. హైదరాబాద్ కానీ ఎక్కడ ఏ జిల్లాలో లేదు. హన్మకొండ జిల్లాలో మొదటిసారిగా హన్మకొండ జిల్లాలో ఓపెనింగ్ చేశాము మౌస్ జ్యూస్ పాయింట్.